రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com సందర్శించండి. తులా రాశి రెండు వేల ఇరవై ఐదు వార్షిక ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తుల రాశి వారికి కొత్త అవకాశాలు, వృద్ధి, అలాగే కొన్నిసార్లు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన కాలం మిశ్రమాన్ని అందిస్తుంది. శని, రాహువు మరియు గురువు గోచారాలు ఈ సంవత్సరం మీ జీవితంలోని వివిధ అంశాలను ప్రభావితం చేస్తాయి. ఉద్యోగం, జాబ్ ప్రథమ భాగం. శని ఆరవ ఇంట్లో ఉండటం వల్ల కార్యాలయంలో క్రమశిక్షణ, కృషి మరియు శత్రువులపై విజయాన్ని అందిస్తుంది. ఈ కాలంలో దాగి ఉన్న శత్రువులు మీపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అయితే మీ సుదృఢమైన ప్రణాళిక, శ్రమ ద్వారా ఈ సవాళ్లను అధిగమించగలుగుతారు. కొత్త ఉద్యోగ మార్పులకు ఇది అనుకూల కాలం కాదు. బదులుగా ప్రస్తుత స్థితిని మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టండి. ద్వితీయ భాగం. మే పద్నాలుగున గురువు తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల మీ ఉద్యోగ పరిస్థితులు మెరుగుపడతాయి. పై అధికారుల మద్దతు పొందుతారు. ప్రమోషన్లు, జీతం పెంపు లేదా స్థాన చలనాలు జరగవచ్చు. విదేశీ ప్రయాణాలు, ప్రత్యేక ప్రాజెక్టులు లేదా నూతన బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంటుంది. చిట్కా: అహంభావాన్ని తగ్గించి ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం ద్వారా మీ వృత్తి ప్రగతికి సహకరించగలుగుతారు. ఆర్థికం ప్రథమ భాగం. శని ప్రభావం వల్ల ఖర్చులను నియంత్రించడంపై మీరు దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఎనిమిదవ ఇంటిలో గురువు వల్ల వారసత్వ ఆస్తి, పెట్టుబడులపై ఒడిదుడుకులు ఏర్పడవచ్చు. ఈ కాలంలో పెద్ద పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. ద్వితీయ భాగం. మే పద్నాలుగు తర్వాత మీ ఆదాయ వనరులు విస్తరిస్తాయి. రియల్ ఎస్టేట్ లేదా స్థిరాస్తులలో పెట్టుబడులకు ఇది అనుకూల కాలం. శుభకార్యాలు, కుటుంబ అవసరాలకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. చిట్కా: పెట్టుబడుల కోసం ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడం ద్వారా మంచి లాభాలు పొందగలుగుతారు. కుటుంబం ప్రథమ భాగం. శని ప్రభావం వల్ల కుటుంబ బాధ్యతలతో బిజీగా ఉంటారు. పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. ఇంట్లో మనస్పర్ధలు రాకుండా ఉండాలంటే ప్రతి విషయం గురించి స్పష్టంగా మాట్లాడుకోవడం మంచిది. ద్వితీయ భాగం. మే తర్వాత గురువు ప్రభావం వల్ల కుటుంబంలో ఐక్యత, ఆనందం పెరుగుతుంది. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. చిట్కా: మీ కుటుంబ సభ్యులతో గడపడానికి సమయం కేటాయించండి. వారి అభిప్రాయాలను గౌరవించండి.
ఆరోగ్యం ప్రథమ భాగం శని రాహువు ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి మరియు శారీరక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సమతుల్య ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ద్వితీయ భాగం మే తర్వాత గురువు ప్రభావం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ధ్యానం, యోగా వంటి పద్ధతులు మానసిక శాంతి కోసం ఉపయోగపడతాయి. చిట్కా: ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. వ్యాపారం ప్రథమ భాగం వ్యాపారంలో భాగస్వాములతో సమస్యలు రావచ్చు. సరైన ప్రణాళికలతో ముందుకు సాగాలి. మోసాలకు గురికాకుండా జాగ్రత్తగా ఉండండి. ద్వితీయ భాగం మే తర్వాత వ్యాపార విస్తరణకు అనుకూల కాలం. విదేశీ పెట్టుబడులు లేదా కొత్త కస్టమర్లతో సంబంధాలు ఏర్పాటు చేసుకోవచ్చు. చిట్కా: వ్యాపార నిర్ణయాలకు ముందు ఆర్థిక నిపుణుల సలహా తీసుకోండి. విద్య ప్రథమ భాగం శని ప్రభావం విద్యార్థులకి ఏకాగ్రతను పెంచుతుంది. పోటీ పరీక్షలకు ఇది అనుకూల కాలం. కొన్నిసార్లు ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో ముందుకు సాగండి. ద్వితీయ భాగం మే తర్వాత గురువు ప్రభావం ఉన్నత విద్య, నైపుణ్యాభివృద్ధికి అనుకూలమైన కాలం. టెక్నికల్ కోర్సులు, సర్టిఫికేషన్లు చేయడానికి అనువైన సమయం. చిట్కా: క్రమశిక్షణతో చదువుకు ప్రాధాన్యత ఇవ్వండి. పరిహారాలు. శనికి పరిహారాలు. ప్రతి శనివారం శని స్తోత్రాలు పఠించండి లేదా ఆంజనేయ స్వామి పూజ చేయండి. శనివారం తైలాభిషేకం చేయించడం మంచిది. రాహు మరియు కేతు పరిహారాలు. ప్రతి మంగళవారం గణపతి పూజ చేయండి. రాహు, కేతు స్తోత్రాలను పఠించడం మంచిది. గురువుకు పరిహారాలు. ప్రతి గురువారం గురు స్తోత్రాలు పఠించండి. పేదవారికి దానం చేయడం ద్వారా పుణ్యఫలాలు పొందగలుగుతారు. సారాంశం: రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తుల రాశి వారికి వృత్తి, ఆర్థికం మరియు కుటుంబ పరంగా అనేక అవకాశాలను అందిస్తుంది. క్రమశిక్షణ, మానసిక శాంతి మరియు సమర్థతతో ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. సవాళ్లను ఎదుర్కొని విజయాలను సాధించగల సామర్థ్యం మీలో ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు ఆన్లైన్ జ్యోతిష్ కామ్ వెబ్సైట్ను సందర్శించండి. పది భాషల్లో రాశి ఫలాలు, ఒక వంద సంవత్సరాల జాతకం, పంచాంగం, గుణమేళనం మొదలైన జ్యోతిష సేవలు ఉచితంగా పొందండి.